నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామ యువకుడు కేస్తా శివకుమార్ వ్యవసాయ శాఖలో ఉద్యోగం సాధించడం ఎంతో గర్వించదగ్గ విషయమని జాన్కంపేట్ గ్రామ పెద్దలు పేర్కొన్నారు. జాన్కంపేట్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శివకుమార్ ను సొసైటీ చైర్మన్, వైస్ చైర్మన్లతో పాటు మాజీ చైర్మన్లు, డైరెక్టర్లు శివకుమార్ ను శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం సంఘం అధ్యక్షులు మిద్దె నరేందర్ మాట్లాడుతూ, జాన్కంపేట్ గ్రామానికి చెందిన కేస్తా సత్యనారాయణ కుమారుడు శివకుమార్ ప్రభుత్వ ఉద్యోగం సాధించి అటు తల్లిదండ్రులతో పాటు ఇటు గ్రామానికి గుర్తింపు తీసుకువచ్చారని అన్నారు. గ్రామ యువకులు సైతం శివకుమార్ ను ఆదర్శంగా తీసుకొని తమ జీవితాల్లో స్థిరత్వాన్ని ఏర్పరచుకునేందుకు ప్రభుత్వ ఉద్యోగ సాధనకు కృషి చేయాలని అన్నారు. తమ జీవితాల్లో అత్యున్నత శిఖరాన్ని చేరడానికి చిన్ననాటి నుండి ప్రణాళికలు రూపొందించుకొని వాటిని అమలుపరుస్తూ తాము నిర్దేశించుకున్న లక్ష్యం వైపు పయనించి తాము అనుకున్నది సాధించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ వైస్ చైర్మన్ దాసరి ఒడ్డెన్న, సొసైటీ డైరెక్టర్లు బిల్ల సాయిలు, వర్సు సాయిలు, మాజీ చైర్మన్లు చిక్కల లక్ష్మణ్, విజయ్ కుమార్ గౌడ్, బండారు లక్ష్మణ్, గ్రామ పెద్దలు చిలక నారాయణ, వెల్మల విజయ్, రాజాగౌడ్, సత్యనారాయణ, రాధాకిషన్ గౌడ్, సహకార సంఘం కార్యనిర్వహణ అధికారి గంగారెడ్డి, సిబ్బంది నర్సయ్య, ప్రవీణ్లు ఉన్నారు.
ఎడపల్లి మండలానికి చెందిన జాన్కంపేట్ గ్రామ వాసుడైనటువంటి కేస్తా శివకుమార్ తను చదువులో ముందుండి పరీక్షలలో ఉత్తీర్ణత సాధించి ఈరోజు మా జాన్కంపేట గ్రామం నుండి ప్రభుత్వ ఉద్యోగంలో అగ్రికల్చర్ ఆఫీసర్గా తను ఉద్యోగం సంపాదించుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల ప్రోత్సాహం, అట్లాగే వారి యొక్క ఉద్దేశం, మంచి ఉద్దేశంతో తను ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పొందడం జరిగింది. ఈరోజు తన ఉద్యోగంలో డోంగ్లీ అనే మండలంలో, జుక్కల్ నియోజకవర్గం డోంగ్లీ మండల కేంద్రంలో అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవోగా పదవీ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. దీనివల్ల మా గ్రామానికి చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక ముందు కూడా శివకుమార్ ఏవోగా ప్రజలందరికీ, రైతులందరికీ ముఖ్యంగా సేవలు అందిస్తూ, వ్యవసాయంలో అనేక సూచనలు ఇస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి, తద్వారా మా గ్రామానికి, జాన్కంపేట గ్రామానికి కూడా మంచి పేరు, తల్లిదండ్రులకు కూడా మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతూ మా సొసైటీ తరఫున సన్మానించడం జరిగింది. కాబట్టి శివకుమార్ వచ్చే భవిష్యత్తులో కూడా మరిన్ని ఉన్నత పదవులు పొందాలని, మా దాని ద్వారా తను అట్లాగే మా గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా శివకుమార్ గారిని మేము కోరడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా గ్రామస్తులందరూ, మాజీ సొసైటీ చైర్మన్లు, మా డైరెక్టర్సు, గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.